ఆప్టికల్ కేబుల్, ఇది ఆప్టికల్ కేబుల్. మనం 5.1 home thiyeter కొనుక్కున్నా సరే 5.1 ఆడియో సరౌండ్ రాదు. ఇది ఆప్టికల్ కేబుల్ యూజ్ చేయాలి మనం. ఆప్టికల్ కేబుల్ నుంచి మన సెట్టప్ బాక్స్ కానీ, డివిడి ప్లేయర్ నుంచి కానీ, మన రీసెంట్ బాక్సులు సెట్టప్ బాక్సులు కానీ, ఎంఐ బాక్స్ కానీ వాడేవాళ్ళు ఈ కేబుల్ని యూజ్ చేస్తే 5.1 ఆడియో వస్తుంది. లైటింగ్ నుంచి సిగ్నల్స్ ద్వారాగా రిమూవ్ చేసి దీన్ని మనం ఆప్టికల్కి కనెక్ట్ చేయాలి. దీనికి apfibernet, ఇది AP fiber net setup బాక్స్కి ఆప్టికల్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇలా కనెక్ట్ చేయాలి. దీనిపైన క్యాప్ ఉంటుంది, క్యాప్ రిమూవ్ చేసి